నమస్కారం, ATV Devotional ఛానల్కు స్వాగతం. నేను గౌరీ. ముందుగా ప్రేక్షకులకు హనుమ జయంతి శుభాకాంక్షలు. హనుమ అంటే చాలు వెంటనే వచ్చి ఆదుకుంటాడు ఆ స్వామి. శ్రీరామనామాన్ని ఎక్కడ జపిస్తారో అక్కడ హనుమ ఉంటాడు. హనుమ జయంతి సందర్భంగా హనుమంతుడి విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. మహానుభావుడు హనుమ మాటల వలన భవిష్యత్ బ్రహ్మ అయ్యారు. ఎక్కడ ఎప్పుడు ఎంత మాట్లాడాలో ఎలా మాట్లాడాలో స్వామి హనుమకు తెలుసు. ఆయన బుద్ధిని చూసి, మాట వైభవం చూసి గ్రహించవలసి ఉంటుంది. హనుమ అంటే మాట. ఎవరు హనుమను స్మరిస్తారో, ఎవరు హనుమకు నమస్కరిస్తారో వారికి అటువంటి వాక్పటుత్వము అబ్బుతుంది. హనుమ భక్త సులభుడు. ఆయనంత త్వరగా ప్రసన్నమయ్యే స్వామి మరొకరు లేరు. హనుమ పూజ విషయంలో కూడా మన ఎదురుగా మూర్తి ఉండాల్సిన అవసరం లేదు. ఒకవేళ భయం వేసింది అనుకోండి, ఒక చీపురు పుల్లనో లేక ఒక చిన్న గులకరాయినో తీసుకొని నేల మీద హనుమ అని రాస్తే చాలు. ఆ అక్షరాలు కనిపించకపోయినా పర్వాలేదు, నేచి నిలబడి హనుమను స్మరిస్తూ నమస్కరిస్తే చాలు, ఎటువంటి ఉపద్రవమైనా తొలగిపోతుంది అని శాస్త్రం చెబుతోంది. స్వామి హనుమకు బాల్యంలో దేవతలు అందరూ చాలా విచిత్రమైన వరములు ఇచ్చారు. వరుణుడు వచ్చి నా పాశముల చేత బంధింపబడవని, బ్రహ్మగారు నా అస్త్రముల చేత బంధింపబడవని, పరమశివుడు వచ్చి నా త్రిశూలము చేత నేను ఇతనిని సంహరించను అని, ఇక సూర్యభగవానుడు వచ్చి ఈయనకు నేను విద్య నేర్పుతాను అని అన్నారు. ఇంతమంది ఇన్ని వరాలు ఇచ్చారు కాబట్టే ఆయన చిరంజీవి అయ్యారు. చిన్నపిల్లవాడిగా ఉన్నప్పుడే అపారమైన శక్తి పొందాడు హనుమ. చిన్నపిల్లవాడిగా ఉండి అంత శక్తి ఉంటే బుద్ధి బాగా వికసించలేదు. అంత బలము ఏం చెయ్యాలో అర్థం కాక ఋషుల ఆశ్రమంలో వారు ఆరవేసుకున్న బట్టలను చింపివేస్తూ, వారి యజ్ఞకుండములను తిరగతోస్తూ, వారు తెచ్చుకున్న సంభారములను చిమ్మేస్తూ ఉండేవాడు బాలహనుమ. మునులు చూసి ఇప్పుడు ఈ పిల్లవాడికి ఇంత బలము ఎందుకు, అక్కర్లేదు, ఈ పిల్లవాడితో లోకములకు ఉపకారము జరగవలసిన రోజు ఒకటి వస్తుంది, అప్పటి వరకు తన బలము తనకు గుర్తుండదుగాక అని అన్నారు. ఈ పిల్లవాడు పెరిగి పెద్దవాడైన తరువాత లోకములకు ప్రయోజనము సాధించవలసిన అవసరము ఏర్పడినప్పుడు బాగా తెలిసి ఉన్న పెద్దవాడు ఒకడు హనుమ వైభవమును కీర్తిస్తాడు. అప్పుడు ఆయన బలము ఆయనకు గుర్తు వస్తుంది. అప్పటి వరకు ఆయన బలమును ఆయన మర్చిపోతాడు అన్నారు. కాబట్టే సుగ్రీవుడు వాలిని తరుముతున్నప్పుడు భూమండలము చుట్టూ తిరుగుతూ ఉంటే మంత్రిగా తాను కూడా తిరిగాడు.
హనుమతో సమానమైన వీరుడు లోకములో ఉండడు అనే మాట విన్న హనుమకు శాపం పోయింది. ఇప్పటికీ ఒక మాట అంటారు, హనుమకి తన బలము తనకి తెలియదు, మనము పొగడాలి అని. కానీ ఎప్పుడో శాప విమోచనం అయిపోయింది. హనుమ పరబ్రహ్మ స్వరూపంగా ఎటువంటి అనుగ్రహాన్నైనా కటాక్షిస్తారు. ఎక్కడ ఆయన పేరు చెబితే అక్కడ మంగళం. హనుమ పేరు ఎక్కడ చెబితే అక్కడ శుభం. హనుమ సంతోషపడాలి అంటే ఆయనని కీర్తిస్తే సంతోషపడరు, రామనామం చెబితే సంతోషిస్తారు. అది ఆయనకు ఉన్న గొప్పతనం. తనని పొగిడితే కాదు, రాముడిని పొగిడితే చాలు పరవశించిపోతారు. రామనామం ఎక్కడున్నా బాష్పపూరిత నయనాలతో కనిపించే రూపం ఒక్క ఆంజనేయుడితే అయి ఉంటుంది. ఆంజనేయుడు మనందరికీ అన్ని అంశాల్లో మార్గదర్శి. మరి అటువంటి హనుమకు నమస్కరిస్తూ మరోసారి హనుమత్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తుంది మీ ఏటీవీ. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.